ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండలంలోని ప్రస్తుతం వడూరు గ్రామం, కానీ ఒకప్పుడు వజ్ర వైడూర్యాలతో సిరి సంపదలతో తులతూగిన మహాసామ్రాజ్యం వైడూర్యపురాన్ని మనం ఈరోజు సందర్శిద్దాం. ఆ వైడూర్యపురం వెళ్ళాలంటే నిర్మల్ నుండి బయలుదేరితే ఆదిలాబాద్ వైపు వెళ్తే నేరడిగొండ మండలం వస్తుంది. ఆ నేరడిగొండ మండల కేంద్రం నుండి ఎడం వైపు వెళ్ళినట్లయితే ఆ ఎడం వైపులో నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ వడూరు గ్రామం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇది గ్రామమే అయినప్పటికీ ఒకప్పుడు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక పట్టణంగా వెలుగు వెలిగింది. ఆ పట్టణాన్ని, ఆ వైడూర్యపురాన్ని మనం ఈరోజు సందర్శిద్దాం. అయితే ఆ కాలంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం వజ్ర వైడూర్యాలతో పేరు మ్రోగడంతో దానికి వైడూర్యపురంగా స్థిరపడిపోయింది ఆ కాలంలో. కానీ ప్రస్తుతం వడూరుగా మారిపోయింది. ఇక్కడ మీరు చూస్తున్నదే ఆ వైడూర్యపుర శిథిలాల నుండి తీసుకొచ్చిన పంచలోహ ఫిరంగి అనమాట. ఈ పంచలోహ ఫిరంగి ఇంకా పదివేల సంవత్సరాలు గడిచినా దీనికి ఎలాంటి చెక్కు చె
నైరస్ గుడి అంటే ఈ శివలింగం అన్నట్టే. ఇది శివలింగం అన్నట్టే. ఏంది ఇది? శివలింగమేనా?
ఇక్కడ మీరు చూస్తున్న ఆలయం వైడూర్యపురంగా వెలుగొందుతున్న సమయంలో నగరేశ్వరాలయంగా నిర్మించిన ఆలయ శిథిలాలు ఇవన్నీ. అయితే ఈ ఆలయము ఈ గ్రామస్తులు చెప్తున్న కథనం ప్రకారం ఈ గ్రామంలో అంటే ఆ కాలంలో వైడూర్యపురంగా వెలుగొందుతున్న నగరంలో కులానికి ఒక్కో కులానికి వెయ్యి గడప ఉండేదంట.
ఇది పడిపోయింది ఆలయం, ఇది పెద్ద ఆలయం, నల్లరాతి శిలలు,
అయితే ఒక కోమటి కులంలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది గడప ఉండేదంట.
పెద్ద ఆలయమేనా ఇది? ఇగో ఈ ఆలయం అడుగు భాగమే.
ఆ వెయ్యి వెయ్యో గడపగా ఈ నగరేశ్వర ఆలయాన్ని నిర్మించినట్లుగా ఈ గ్రామస్తులు చెబుతున్నారు.
ఈ వీటి పిల్లర్లు పెట్టేది కింద.
ఏదేమైనప్పటికీ ఇది కనీసం వెయ్యేళ్ల చరిత్ర కలిగిన ఆలయంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఎవరికైనా అర్థమవుతుంది. ఈ ఆలయ శిథిలాలను గమనించినట్లయితే కనీసం వెయ్యేళ్ల చరిత్ర కలిగిన ఆలయంగా మనం దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. ఇక్కడున్న శిథిలాలు కానీ ఈ ఆలయం యొక్క విగ్రహాలను కానీ సుదీర్ఘంగా పరిశీలించినట్లయితే ఇది కనీసం వెయ్యేళ్ల ఆలయంగా మనం తెలుసుకోవచ్చు.
శైలి తాప్తీలత వినాయకుడు.
ఇక్కడ చూడండి, గడపకు గణేశుడి విగ్రహము, గణేశుని ప్రతిమ. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ప్రతిమలను కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
వెంకటేశ్వర స్వామి గారు
అయితే ఇది వెంకటేశ్వరుని ఆలయం కాదు, నగరేశ్వర ఆలయము. కానీ వెంకటేశ్వర ఆలయం ప్రతిమలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
ఇది పాత ఇవి
ఆనాటి వైడూర్యపురంలోని ఆ నగరంలోని కోట, ఆ కోటలోని భవనాలు అలాగే ఆలయాలు అన్నీ నేలమట్టమైపోయాయి, కాలగర్భంలో కలిసిపోయాయి. చూడండి, ఇవి మనకు ఆనాటి చరిత్రకు సాక్ష్యాలుగా ఈ ఆలయాలు కానీ, అలాగే ఆ కోటలోని ఆ గుట్ట, కిల్లా గుట్టలోని శిథిలాలు మనకు దర్శనమిస్తున్నాయి. చూడండి, ఇవి కనీసం వెయ్యేళ్ళ ఆలయం ప్రతిమలు ఉంటాయి, ప్రతిమలు అయి ఉంటాయి. చూడండి, ఇక్కడ కుడి భాగంలో ఉన్న ప్రతిమను గమనించండి. ఇది వీరగల్ అమ్మవారి విగ్రహం అయి ఉంటుంది, ప్రతిమ అయి ఉంటుంది. ఎందుకంటే చేతిలో బాణము విల్లుతో ఉంది ఆ ప్రతిమ. ఈ ఆలయం యొక్క శిథిలాలు చూడండి, గోడలు, ఆ నల్లరాతి శిలలు మొత్తం చెడిపోయాయి, అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. ఈ ఆలయ పరిసరాల్లోని ఆ పీటలు చూడండి, ఆ స్తంభాలకు వేసే పీటలు అన్నమాట. ఈ పీటల పైన ఆ స్తంభాలు నిలబెట్టేవారు. చూడండి ఆలయం యొక్క శిథిలాలు. అందరూ వచ్చి ఫోటోలు వీడియోలు మాత్రమే తీసుకెళ్తున్నారు కానీ ఎలాంటి అభివృద్ధి చర్యలు చేపట్టడం లేదని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇది పూర్వం నుండే దీన్ని అభివృద్ధి చేయాల్సింది, మరమ్మతులు చేస్తూ వచ్చినట్లయితే ఇది అలాగే ఉండేది. కానీ చేయి దాటిపోయింది, అన్నీ శిథిలాలుగా మిగిలిపోయాయి. ఇక్కడ కోట భవనంతో పాటు కోటలోని భవనాలన్నీ నేలమట్టమైపోయి కేవలం అక్కడ సస్యశ్యామలంగా మారిపోయింది. అక్కడ ఎలాంటి ఆనవాళ్లు లేకుండా పోయాయి. కొన్ని ఆనవాళ్లు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. అయితే ఒకప్పుడు ఇది వైడూర్యపురంగా వెలుగొందుతున్న సమయంలో మెయిన్ రోడ్డు, ఆ కాలం నాటి రహదారి ఈ వైడూర్యపురం గుండా ఉండేదంట. అది కాస్త దాదాపు నాలుగైదు కిలోమీటర్ల దూరంలోని నేరడిగొండ మీదుగా వెళ్ళడంతో ఆ కాస్త అభివృద్ధి కూడా నోచుకొని పరిస్థితికి వచ్చేసింది. అదే మెయిన్ రోడ్డుకు ఉండి ఉంటే కాస్తో కూస్తో పర్యాటకులు వచ్చి వెళ్ళేవారు. ప్రస్తుతం ఆ పరిస్థితి కూడా లేదు.
భవంతులేవు,
ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ గ్రామానికి ఆనుకొని కిలోమీటర్ దూరంలో ఈ కిల్లా గుట్ట ఉంది.
పడిపోయినాయి
ఈ కిల్లా గుట్ట పైన ఇది వైడూర్యపుర సంస్థానం ఉంది.
పడిపోయినాయి కాదా? అక్కడికి వెళ్తే ఏమన్నా ఏర్పడుతుంది.
కోట గోడ, కోట మీరు చూస్తున్నది కోట భవనం ఇది. ఆనాడు ఏనుగులు, గుర్రాలు, రథాలతో, అశ్వదళంతో, అలాగే గుర్రపు స్వారీలతో వెలుగొందిన సామ్రాజ్యం ఇది.
ఇది ఇది ఒక కోట గోడ, మట్టి కోట, అవునా? ఇవి ఇది మట్టి కోట. ఇదంతా ఇది దాటుకొని పోతే, ఇది గేట్ దాటుకొని పోతే మళ్ళీ అదొక కోట, అవునా?
ఇది మొదటి ప్రాకారం. ఇది మీరు చూస్తున్నది మొదటి ప్రాకారము. రెండు ప్రాకారాల్లో నిర్మితమైంది ఈ కోట.
అయితే ఇది మొదటి లేయరు. మొత్తం ఈ కోట మొత్తము నల్లరాతి శిలలతో నిర్మితమై ఉంది. ఈ మొదటి ప్రాకారం దాటితే రెండవ ప్రాకారం వస్తుంది. ఇక్కడ దర్వాజాలు ఉండేవంట. ఇక్కడ దర్వాజాలుండి పైనుండి ఫిరంగులు అలాగే బందుకులతో శత్రువులను ఢీకొట్టేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉండేవంట.
మొత్తం పడిపోయింది.
అవన్నీ ప్రస్తుతం నేలమట్టం అయిపోయాయి.
మొత్తం నల్లరాతి కొండ.
ఇక్కడ ఈ కిల్లా గుట్ట సరౌండింగ్ కూడా మొత్తం గుట్టలతో నిర్మితమై ఉండడం చేత ఆ గుట్టల పైన కూడా సైనికులు పహారా కాసేవాళ్ళంట. ఏ కేవలం ఈ కొండ ఈ కొండ పైన ఉన్న కోట భవనంలోనే కాకుండా ఈ చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న గుట్టల పైన సైనికులు పహారా కాస్తుండేవాళ్ళంట నిరంతరం. చూడండి, అది ఆనాటి గుర్తులు, ఆ రాజ్యానికి సంబంధించిన గుర్తులు, డంగు సున్నంతో వేసిన గుర్తులు చూడండి.
లోగో ఏర్పడతలేదు.
అక్కడ మీరు చూస్తున్నది కిల్లా మైసమ్మ, గడి మైసమ్మ అంటారు కదా, ఆ గడి మైసమ్మ అనమాట. అది రెండవ ప్రాకారానికి ఆనుకొని ఉంది. ఆ రెండవ ప్రాకారంలోనే రాజ అంతఃపుర నివాసులు నివాసం ఉండేవారు.
అప్పట్లేదు కానీ ఇప్పుడు కొత్తగా దాన్ని సెట్ చేసింది.
రాజసౌధము ఆ రెండవ ప్రాకారం పైన నిర్మితమై ఉండేది. అలాగే అక్కడే స్టెప్ వెల్ కూడా ఉండేదంట, అంటే కోనేరు. ఆనాడు రాజులు స్నానాలు ఆచరించేందుకు, మహారాణులు స్నానం ఆచరించేందుకు ప్రత్యేకమైన గదులతో కూడిన స్టెప్ వెల్ ఉండేదంట. అది నేలమట్టం అయిపోయింది. అది కూడా పూడకపోయింది పూర్తిగా, ఎలాంటి ఆధారాలు లేకుండా వెళ్ళిపోయింది.
గడి మైసమ్మనాయి
కేవలం అక్కడ ఒక హనుమంతుడి విగ్రహము అలాగే ఒక శివలింగం మాత్రమే ఆ రెండవ ప్రాకారం పైన ఉన్నాయి.
అయిపోను.
ఆ హనుమంతుడి విగ్రహాన్ని పరిశీలించినట్లయితే వెయ్యేళ్లది వెయ్యేళ్ల చరిత్ర కలిగిన హనుమంతుని విగ్రహంగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇది ఫెన్సింగ్ వేసి ఇక్కడ ఒక ప్రత్యేకమైన కలరింగ్ ఇచ్చారు గడి మైసమ్మకు. ఇప్పుడు మనం వెళ్ళి ఆ రెండవ ప్రాకారానికి వెళ్ళి పరిశీలిద్దాం. ఇక్కడ కోట గోడ మొత్తం శిథిలమైపోయినా కూడా మొదటి ప్రాకారానికి సంబంధించిన కోట గోడ అన్నమాట ఇదంతా, ఈ మట్టితో కూడిన కోట గోడ.
వృక్షం గమనించు.
ఇక్కడ ఉన్న కోట గోడ ఎంత ఎంత ఎత్తులో ఉండేదో ఇక్కడ ఈ మర్రి వృక్షంలో ఉన్న కోట శిథిలాలను మనం బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆ కో ఆ మర్రి వృక్షంలో అలాగే ఆ మర్రి వృక్షం పట్టుకొని గ్రిప్ ఉండడంతో ఆ కోట శిథిలాలు అందులో మధ్యలో ఉండిపోయాయి. చూడండి ఎంత ఎత్తులో ఉందో, దాదాపు తాటి వృక్షం అంత ఎత్తులో ఈ కోట గోడ నిర్మితమై ఉండేదని చెప్పేసి మనకు సాక్ష్యంగా ఈ మర్రి వృక్షాన్ని గమనిస్తే మనకు అర్థమవుతుంది.
చూద్దురావా ఇది ఇది చూద్దురా.
అంటే చుట్టూ అంత ఎత్తులో ఈ కోట గోడ నిర్మితమై ఉండేది ఆ కాలంలో.
అంటే ఇక్కడ నుండి ఉండే అన్నట్టు దీని పరిధిలో కోట గోడ.
అలాంటి కోట గోడ కనుమరుగైపోయింది చూడండి.
చూడండి ఎంత ఎత్తులో ఉండేదో, అంత ఎత్తులో ఆ ఫిరంగులు ఉండేవంట. మళ్ళీ చూశారు కదా ఎంత ఎత్తులో ఉందో. ఆ మర్రి వృక్ష మూడలతో గ్రిప్పు పట్టుకొని ఉండడంతో ఆ యొక్క శిథిలాలు అలాగే ఉండిపోయాయి. చుట్టూ మాత్రం ఎక్కడ కన్ కనిపించదు, ఎందుకంటే మొత్తం పడిపోయింది. కేవలం ఆ మర్రి వృక్షం ఆధారం చేసుకొని ఆ కోట యొక్క శిథిలాలు మిగిలిపోయాయి మనకు చూడ్డానికి. ఇలాంటి చారిత్రక ఆనవాళ్లను పరిశీలించినట్లయితే మనకు జీవితం యొక్క పరమార్థం కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. ఎన్ని రత్నాలు, ఎన్ని వైభోగాలు, ఎన్ని వజ్ర వైఢూర్యాలు ఉన్నా కూడా ఏది శాశ్వతం కాదు అనేది మనకు స్పష్టత వస్తుంది. ఎందుకంటే ఇది ఆనాడు వజ్ర వైఢూర్యాలతో తొలతూగిన సామ్రాజ్యం ఇది. అలాంటి సామ్రాజ్యం ఇవాళ చెట్లు చేమలతో పుట్టలతో నిండిపోయి ఇలా ఆహాకారాలతో మనకు ఇక్కడ భయంకరంగా తయారైపోయింది. రాత్రిపూట అయితే ఇక్కడికి రావడం గజగజ వణకాల్సిందే, అలాంటి పరిస్థితికి వచ్చేసింది ఇలా శిథిలాలు. ఇది రెండవ ప్రాకారం యొక్క బురుజులు ఇవి. రెండవ ప్రాకారానికి సంబంధించిన కోట గోడ మాత్రం చుట్టూ ఉంది. పడిపోయినప్పటికీ సగ భాగం చిన్న చిన్న సగం అంటారు కదా, అలా చిన్న సగం భాగము అలాగే ఉంది. అయితే ఇది ఈ రెండవ లేయర్ పైన పూల వనం వేస్తున్నారు గ్రామస్తులు.
ఇంత పెద్ద సంస్థానము. ఒకప్పుడు రాజ్యాలు రాజ్యాలు గుర్రాలు
అలాగే ఉపాధి హామీ పనులు లేకపోతే ఏ నిధులతోనో ఇక్కడ కాస్త ఇంకుడు గుంతలు లాంటివి కూడా నిర్మిస్తున్నారు.
కదా, ఇలా ఏనుగులు,
చూడండి, అక్కడక్కడ మిగిలిపోయిన బురుజులు చూడండి. దాదాపు పది పదిహేను ఎకరాల్లో ఈ కిల్లా ఉంది మొత్తం విస్తీర్ణము. ఈ కిల్లా కానుకునే ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు భాగంలో చెరువు భాగంలో ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు ప్రక్కన కూడా ఒక ఆలయం ఉంది, నీలకంఠేశ్వర స్వామి ఆలయం ఉంది. అక్కడ ఆ కోనేరులో స్నానాలు ఆచరించి ఆ నీలకంఠేశ్వర స్వామిని దర్శించుకొని వీళ్ళు పూజాది కార్యక్రమాలు నిర్వహించుకునేవారంట ఈ అంతఃపుర వాసులు.
బురుజులు ఇవి కాదు. ఏంటిది అది చూడు,
అలాగే మరొక వాదన కూడా ఉంది, ఇక్కడ నుండి కిల్లా నుండి సొరంగ మార్గం గుండా ఆ ఆలయానికి దారి ఉండేదని చెప్పేసి, ఆ నీలకంఠేశ్వర స్వామి ఆలయ
ఓన్లీ గద్దెగా
ఉండి చూస్తారు అన్నట్టు కిందికి పబ్లిక్ వస్తున్నారు
ప్రాంతానికి ఆ ఇది సొరంగ మార్గం ఉండేదని చెప్పేసి
ఫిరంగి ఉండే వచ్చినట్టు
ఫిరంగి ఉంటే
చెబుతున్నారు. ఇది రాజసౌధం ఉన్న ప్రదేశం చూడండి, గమనించండి పూర్తిగా.
కూలిపోయింది కదా.
అయితే అప్పటికే సిరి సంపదలతో తులతూగుతున్న వైడూర్యపురాన్ని పరిపాలిస్తున్న శ్రీ కుంటి వెంకట్రాయుడు గారి వద్ద అదే సమయంలో నిమ్మల సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న నిమ్మనాయుడు గారు కప్పంగట్టుట నిమిత్తం అప్పటికే సిరి సంపదలతో ధనికునిగా పేరుగాంచిన కుంటి వెంకట్రాయుడు గారి వద్ద యాభై లక్షల అప్పు తీసుకొని కప్పంగట్టుట నిమిత్తం నందడి, ఆ కాలంలో నందడి, ప్రస్తుతం నాందేడుగా పిలువబడు పిలువబడుతున్న నాందేడు వెళ్తుండగా మార్గమధ్యంలో దారిదోపిడి ముఠ ఆ సొమ్మును ఎత్తుకెళ్లడంతో శ్రీ నిమ్మనాయుడు గారు దివాలా తీసి ఆ కప్పం చెల్లించకపోవడంతో అదే సమయంలో అంటే దాదాపు రెండు సంవత్సరాల తర్వాత శ్రీ కుంటి వెంకట్రాయుడు గారు తన సేనలతో నిమ్మల సామ్రాజ్యంకి బయలుదేరి ఆ నిమ్మల సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నట్లు నిమ్మల చరిత్ర చెబుతోంది.
ఇంకా గాడ ఉండాల టెంపుల్.
ఈ విధంగా నిమ్మనాయుని తర్వాత శ్రీ కుంటి వెంకట్రాయుడితో నిమ్మల సామ్రాజ్యం, నిర్మల సామ్రాజ్య ప్రస్థానం ప్రారంభమైనట్లు మనకు చరిత్ర ద్వారా తెలుస్తోంది.
ఇది ఎంట్రీ ఉన్నట్టుంది మరి. ఇది ఎంట్రీ గేట్ ఏమన్నా?
ఆ తర్వాత ఈ వైడూర్యపురం కొనసాగినప్పటికీ ఆ తర్వాత పరిపాలకులకు సంబంధించిన చరిత్ర మనకు స్పష్టత లేదు. ఎవరు పరిపాలకులు, ఎవరు పరిపాలించారనేది మాత్రం మనకు క్లారిటీ లేదు. సో చూస్తున్నారు కదా, ఇది మొదటి రెండవ ప్రాకారం యొక్క కోట గోడలు ఇవన్నీ. ఆనాటి నల్లరాతి శిలలు చూడండి. సో ఇది చతురస్రాకారంలో నాలుగు వైపులా బురుజులతో నిర్మితమై ఉంది.
రాయి మాత్రం భలే ఉన్నది ఇది, నల్లగా భలే గమ్మత్తు ఉంది రాయి.
మీరు చూస్తున్నది బురుజు. ఇక్కడే మనకు హనుమంతుని విగ్రహం ఉంది. అంటే ఇక్కడ దాదాపుగా ఒక ఆలయం ఉండి ఉండాలి. ఆలయం కూడా పడిపోయి ఉంటుంది. ఆలయం ముందు హనుమంతుని ముందర ఒక శివలింగం కూడా ఉంది.
తగులింది ఫిరంగి ఇక్కడే ఉండేనేమో. మొత్తం నల్లరాతి బాగుంది. అందుకే ఆ టెంపుల్ కూడా మొత్తం నల్లరాయితోనే ఉన్నది. కూలిపని.
లేకపోతే ఏమన్నా పురావస్తువులు ఉన్నాయా? వెతుకుదాం, ఏమన్నా దొరుకుతా ఆధారం. ఓకే, ఇది చూసినావా? ఇది చూసినావా? ఆ కాలంలో దీన్ని ఏదో రాకిండ్రు అంటే
మందు కొరకు.
మందు కొరకు, ఆయుర్వేద మందు ఔషధాలు రాక్కున్నారు, లేకపోతే ఇంట్లో ఏదన్నా మసాలా.
అదే మందే.
ఇది లోహం ఏదో వెరైటీ మిశ్రమం ఉన్నది, అంటే గట్టిగా ఉన్నది ఇది, తెలుసా?
ఎన్ని రకాలు ఉన్నది అది లోపల ఎన్ని
పగులుతాను లేదు చూడు, రాయిలాగా ఉంది దీన్ని మిశ్రమం కదా.
ఇది ఇక్కడ కూలి పని నడుస్తున్నట్లుంది.
ఈ కాలంలో కూడా
తవ్వకాల్లో ఆనాటి పురాతన పద్ధతులు కొన్ని బయటపడ్డాయి.
ఇంత గట్టి ఉంది.
ఆయుర్వేదం మందులు తయారు చేసుకునే రాయి కానీ, నాపరాయ, దాన్ని ఏమంటారు, అరుగురాయ. అలాగే ఒక ఇటుక, అంత స్ట్రాంగ్ ఇటుక అది ఏ లోహంతో తయారు చేశారో మరి ఏంటో, దేంతో ఏ మిశ్రమంతో తయారు చేశారో కానీ అంత స్ట్రాంగ్ ఉంది. ఇప్పుడు మనం నడుస్తుంది కోట గోడ. ఇది ఇది రెండవ ప్రాకారం యొక్క కోట గోడ మనం నడుస్తుంది. మనం ఇప్పుడు ఈ కోట గోడకు, కోట భవనానికి దగ్గరలో ఉన్న నీలకంఠేశ్వర స్వామి ఆలయం, ఆలయానికి దగ్గరలో కోనేరు కూడా ఉంది. ఆ రెండింటిని మనం వెళ్ళి పరిశీలిద్దాం. అది అక్కడ కనిపిస్తున్నదే ఆనాటి కాలంలో నీలకంఠేశ్వర స్వామి ఆలయము.
ఇది ఏం టెంపుల్ అన్న? ఇదేం గుడి?
అయితే ఈ ఆ కోట భవనం నుండి, ఆ కోట రాజసౌధం నుండి, ఆ కోటలో ఉన్న రాజసౌధం నుండి ఈ ఆలయానికి సొరంగ మార్గం ఉండేది అని చెప్తున్నారు.
రాయసుడి గుడి.
అది మరి ఇక్కడైతే ఎలాంటి ఆధారాలు నాకైతే కనిపించడం లేదు. చూద్దాం, మనం వెళ్ళి పరిశీలిద్దాం. ఇదిగో మీరు ఇక్కడ చూస్తున్నది కోనేరు అన్నమాట. ఆ కోనేరుకు రాతితో నిర్మాణం ఉండేదంట. అది కాలగర్భంలో కలిసిపోయి ఇప్పుడు ఆ రాతి నిర్మాణం మాత్రం కనిపించడం లేదు.
ఇదిగో ఇదే మీరు చూస్తున్న అత్యంత ప్రాచీన నీలకంఠేశ్వర స్వామి ఆలయము. ఈ నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఈ శివలింగం పైన లింగం ఆకృతిలో ఉన్నది మాత్రం లింగం కాదంట. ఈ ఆలయ గోపురాన్ని రివర్స్లో పెట్టారని చెప్తున్నారు. చాలా వింతగా ఉంది చూస్తుంటే, అది శివలింగంలాగే మనకు దర్శనమిస్తుంది. చూడండి, ఆ కాలంలో ఆ రాళ్ళు అన్నీ అక్కడ చెదిరిమదిరి దాన్ని నిర్మించారు. చూడండి, ఇక్కడ మూడు వైపులా ద్వారాలు ఉన్నాయి ఈ ఆలయానికి. అక్కడ మీరు చూస్తున్నది గర్భాలయము, ప్రధాన గర్భాలయము.
నూకల నూకలేశ్వర స్వామి
చూడండి, నీలకంఠేశ్వర స్వామి ఆలయం అంట ఇది.
నీలకంఠేశ్వర స్వామి
అయితే దాదాపు కాకతీయుల కాలం నాటికే ఇక్కడ పరిపాలన నడుస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది.
మాయా జన
కుంట్ల రాజేశ్వరి గుడి అంటారు.
ఇలా ఇక్కడ ఉన్న చారిత్రక ఆనవాళ్లను పరిశీలించినట్లయితే ఎవరికైనా ఇది అత్యంత పురాతన ఆలయం అని చెప్పేసి మనకు స్పష్టత వస్తుంది.
ఇది రెండు వేల ఐదులో రాసింది.
ఏ ఇప్పటి పిల్లలకి
అది ఖరాబ్ అయిపోతుంది రాసింది.
మా బాబు కుంట్ల రాజేశ్వరి
కుంట్ల రాయలు అది చెరువు కుంటలు కుంట్ల రాసింది.
అయితే ఇక్కడ ఈ శివలింగము సగం మాత్రమే ప్రాచీనమైంది.
శివలింగం కూడా భలే ఉన్నది వెరైటీ.
లేదా ఊర్లో
దానిపైన నిలబెట్టింది ఆలయం యొక్క గోపురం అంట. ఆ గోపురాన్ని అక్కడ పక్కన పడిపోయి ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమరిస్తే అది శివలింగం ఆకృతి వచ్చేసింది. చాలా వింతగా ఉంది.
పూజ చేస్తారా ఇక్కడ?
అది శివలింగం అంటే డిఫరెంట్ స్టైల్లో ఉన్న శివలింగం లాగా
పూజ చేస్తారా?
అయితే ఇది గర్భాలయం,
మనకు దర్శనమిస్తుంది. అది ఆ శివలింగము ప్రత్యేకమైన శైలిలో మనకు దర్శనమిస్తుంది.
ఇది గర్భాలయం.
ఇది గర్భాలయం. ఇప్పుడు మనం చూసిన శివలింగం ఉన్న గది గర్భాలయం అన్నమాట.
చేసేటప్పుడు కానీ మొక్కి కొబ్బరికాయ కొడతాం.
కానీ అప్పటి దేవ అప్పటి పురాణ దేవుల కాడ గంగాభిషేకం కానీ, నెయ్యి అభిషేకం కానీ, పాలాభిషేకం కానీ చేస్తే బాగా పుణ్యం ఉంటాట అప్పటి కాలం.
కానీ కాకపోతే విగ్రహాలు లేవు కదా, విగ్రహాలు దూరంతనే ఉన్నాయి.
ఇగో ఇది ఉందా, ఇది ఇప్పుడు ఈ మందులు రాసింది దీని మీద, ఆయుర్వేద మందులు. నువ్వు చూడు ఏర్పడుతుంది.
వెయ్యి వెయ్యి కడపకు ఒక ఒకటి తక్కువ ఉంటే
వెయ్యి కడప కులానికి వెయ్యి కడప ఉండేనట. వెయ్యి కడపకు ఒక ఒక కోమటది ఒక కడప తక్కువ ఉంటే ఆడ వాళ్ళకు వెయ్యి కడపకు భర్తీ అక్కడ నరేష్ గుడి కట్టించిండ్రు.
నగరేశ్వర గుడి కట్టిండ్రు. అచ్చా, దాంతో వెయ్యి అయినాయి అన్నమాట.
వాళ్ళకి కూడా కోమట్లకి కూడా వెయ్యి.
వెయ్యి అయినాయి.
చూశారు కదా ఫ్రెండ్స్, ప్రాచీన వైడూర్యపురాన్ని, ఒకప్పుడు వెలుగు వెలిగి అస్తమయమైన వైడూర్యపురాన్ని చూశారు కదా.
అచ్చా, అంత పెద్ద పట్టణం అన్నమాట ఇది ఆ కాలంలో.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.